మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభనో శోభమాన కళ్యాణ మహాధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. గోవిందా.
ఈరోజు వచ్చేస్తామా?
మా రేపు ఆదివారం Tholi Ekadasi, చాలా విశేషమైనటువంటి పర్వదినము. రేపు స్వామివారికి తిరు కళ్యాణం జరుగుతుంది. రేపు ఉదయాన్నే తొమ్మిది గంటలకి స్వామివారికి శ్రీభూ సమేత వైభవ వెంకటేశ్వర వారి స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. వీలున్నవారు అందరూ కూడా కళ్యాణంలో పాల్గొవచ్చు. వైభవ వెంకటేశ్వర వరద గోవింద, కోదండరామ వరద గోవింద, రమణ గోవింద, రమణ గోవింద గోవింద.
నేను కొత్త వెంకోజీపాలెం గ్రామ అధ్యక్షుల్ని, అలాగే మా కమిటీ వారు ఉన్నారు. అయితే ఈ గుడి, ఈ వెంకటేశ్వర స్వామి గుడికి ప్రత్యేకత ఏంటంటే, మా రామాలయం పక్కనే కొద్దిగా ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో ఏదో గుడి కడదామనుకున్నాం. కానీ ఆ వెంకటరామమూర్తి స్వయంగా ఇక్కడికి వచ్చి నాకు ఇక్కడ కట్టనని ఆయన అనుగ్రహించారు. అలాగనే శంకుస్థాపన చేసి ఇతను మూడు నెలల్లో మా స్థానికులందరూ కొత్త వెంకోజీపాలెం గ్రామ సేవా సంఘం స్థానికులు అందరమే ఇలా తలకు చెయ్యి మన డబ్బులు ఎత్తుకొని సందాలు ఎత్తుకొని ఈ గుడి మూడు నెలల్లో మేము దీన్ని స్థాపించడం జరిగింది.
అలాగే మాకు స్థాపించిన తర్వాత చాలా గ్రాండ్గా మా ప్రతిష్ట జరిగింది. అలాగే అక్కడి నుంచి మా రామకిషోర్ శర్మ గారు పంతులు గారైన ఇంతవారికి చాలా జాగ్రత్తగా అందరికీ పూజలు చేసి అభిషేకాలు చేసి ఎన్నెన్నో ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా పూజలు చేసి జరిపించుకొచ్చారు. ఇంతవారికి చేసుకొచ్చి ఈ మూడు నెలలు మూడు నెలల నుంచి బాగా, ఎందుకంటే ముడుపులు వెంకన్న స్వామి అనే టైటిల్ పేరు తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ముడుపులు ప్రతి లక్షవారం మార్నింగ్ ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారో తెలుగు రాష్ట్రాల కాడి నుంచి విదేశాల నుంచి వచ్చి ముడుపులు కట్టి లక్షవారం ఏడు శనివారం తిరిగి ఎనిమిదో శనివారం అభిషేకాలు చేయించి ఆ ముడుపు ముడుపు ఉండిలో వేయించి అప్పుడు వాళ్ళకి వెళ్ళి వెళ్ళిన తర్వాత విత్తిన రెండు వారాల్లోనే మాకు మంచి జరిగిందని మళ్ళీ వచ్చి ఆ పంతులు గారు రామకిషోర్ గారికి చెప్పడం జరుగుతుంది. కానీ నిజంగా మాకు ఇంత చేసిందంతా మా రామకిషోర్ గారే, పంతులు గారు చాలా చక్కగా ఇంతమంది చాలామందికి ఉదయం మేము ఆ రోడ్డు మీద ఉంటేనే మాకు చెప్పారు, ఏంటి మేము పలానా ఊరు నుంచి వచ్చామండి, మాకు మంచి జరిగిందండి, మళ్ళీ మేము రెండోసారి ముడుపు కడుతున్నామండి అని వచ్చారు. అలాగే శ్రీకాకుళం నుంచి ఒక ఎంపీ గారు ఎంపీ గారు కూతురే వచ్చి స్వయంగా ఇక్కడ ముడుపు కట్టి తిరుగుతున్నారు. ఆ వాళ్ళు కూడా మాకు పరిచయం అయ్యారు. చాలా చక్కగా ఉన్నారండి వెంకటరమణ, చాలా ఎక్కడ చూడలేదండి ఇలాగా ఎంత గ్రాండ్గా ఇంత అభిషేకాలు జరగడం, చాలా మంచిగా చేస్తుంటారు పంతులు గారు. ఎవరైనా వచ్చి ఇంకా అభిషేకాలు చేసుకొని ఇంకా ముందు ముందుకి రాను రోజుల్లో ఇంకా డెవలప్మెంట్ అవుతుంది, ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మీరు అందరూ మీ మీడియా వాళ్ళకి అందరికీ నా ధన్యవాదాలు. కొత్త ఇంకోటి వలన.
నా పేరు కాళ్ళ వరహాలు, మాజీ అధ్యక్షులు. తొంభై ఆరులో నేను ప్రెసిడెంట్గా చేశాను. ఈ తొంభై ఆరులో ప్రెసిడెంట్గా చేసి రామాలయం ప్రతిష్ఠ చేసింది నేనే. ఆ పక్కనే సంతోషమాత టెంపుల్ కట్టాలనుకున్నాం. అనివార్య కారణాల వల్ల స్వామి మాత భూలోకమాత టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయింది. తర్వాత రాను రాను రామాయణాన్ని పంతులు గారు బాగా డెవలప్ చేసిన తర్వాత మళ్ళీ ప్రజల కోరిక మీద కోరిక మీద వెంకటరమణమూర్తి టెంపుల్ ఒకటి కడితే బాగుంటుందని చెప్పేసి గ్రామ ప్రజలంతా కోరుకున్నారు. పెద్దలతో మాకు సంప్రదింపులు చేసిన తర్వాత ఇరవై రెండులో వెంకటరమణమూర్తి టెంపుల్ని కట్టడం జరిగింది. అలాగే ఇంక రాను రాను పంతులు గారు చేసిన తర్వాత రామకిషోర్ శర్మ గారు వచ్చిన తర్వాత ముడుపులు వెంకటరమణ అనే పేరు పెట్టి ఈ ముడుపులు కట్టించడం జరుగుతుంది. మా గ్రామానికి ఎంతో మంచి మంచి జరుగుతుందనేసి మేము కోరుకుంటూ, అలాగే ఈ లక్ష్మి బుధవారం లక్షవారం ఏమో టెంపుల్ ముడుపులు కడుతూ ఏడు శనివారాలు ప్రదర్శన చేస్తూ ఎనిమిదో శనివారం ఉద్దాసన చెప్పుకుంటున్నారు. అందరూ కూడా బాగా చెప్పుకుంటున్నారు. కాబట్టి మా గ్రామానికి ఈ అదృష్టం వచ్చింది. కాబట్టి మాకు ఈ పంతులు గారికి మేము గ్రామ.
అండి, నా పేరు పేలా ప్రేమ్ కిరణ్. నేను గ్రామ సేవా సంఘం సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి ప్రధాన కార్యదర్శిగా ఉన్నానండి. ఇది ఈ యొక్క ముడుపుల వెంకటేశ్వర స్వామి ఆలయం గ్రామ సేవా సంఘం కొత్త వెంకోజీపాలెం ఆధ్వర్యంలో నిర్వహణ జరుగుతూ ఉందండి. ఇది రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో వైభవ వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది మా కొత్త వెంకోజీపాలెం గ్రామస్తులందరి సహాయ సహకారాలతో. అప్పటి నుంచి కూడా దినదిన ప్రవర్ధమానంగా వెలుగొందుతూ ఎక్కడెక్కడి నుంచో అంటే ఇక్కడ లోకల్లోనే కాకుండా రాష్ట్రాలు దాటి దేశాలు దాటి ఇప్పుడు యూఎస్ యూకే నుంచి కూడా వచ్చే పరిస్థితి ముడుపులు కట్టడానికి మాకు కనబడుతుందండి. రోజు రోజుకి భక్తుల తాకిడి కూడా ఇక్కడ పెరుగుతోంది. అందుకని మేము ఒక రూల్ అంటూ పెట్టడం జరిగింది. ముడుపులు ప్రతిరోజు కాకుండా ప్రతి గురువారం ముడుపులు కట్టడం, అలాగే ఏడు వారాలతో ఇంకొక వారం కలిపి ఎనిమిది వారాలుగా ప్రదక్షిణలు చేసి స్వామివారికి ముడుపు ఇచ్చేలోపే సమర్పించే లోపే కూడా భక్తుల కోరికలు నెరవేరడం జరుగుతుంది కనుక రోజు రోజుకి భక్తులు పెరుగుతున్నారు. అలాగే ఇక్కడ ప్రతి నెల ఏకాదశికి స్వామివారికి కళ్యాణ మహో తిరుకళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే ప్రతి పౌర్ణమి కూడా అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. ఇది కాకుండా ప్రత్యేక అలంకరణలు, ప్రత్యేక సేవలు, వార్షిక మహోత్సవాలు కూడా జరుగుతున్నాయి. దయచేసి భక్తులందరూ కూడా దీన్ని గమనించి ప్రతి భక్తులు కొత్త వెంకోజీపాలెంలో వెలి వెలిసిన శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయానికి విచ్చేసి స్వామివారిని సందర్శించి మీ కోరికలన్నీ కూడా తీరే విధంగా మీరు స్వామివారికి పూజలు చేస్తారని మేము కమిటీ తరపున కోరుతూ ఉన్నాం. Thank you.